అంటే ఇప్పుడు గార్లాండ్స్
మీకు సంబంధించిన కాదు, మీరే.
రోజున మధ్యాహ్నం స్వర్ణ భారతి ట్రస్ట్కి యుగాది సంబరాలు తర్వాత మనకు ఇక్కడ సువిన్ ఫార్మా తరపు నుంచి ఒక ఫార్మా స్కిల్ డెవలప్మెంట్ ల్యాబ్ కూడా పెట్టారు. ఆ ఇనాగ్రేషన్కి రానున్నారు. దానికి సంబంధించి ఈరోజు అన్ని ఏర్పాట్ల గురించి కూడా పరిశీలించడం జరిగింది. అన్ని యాంగిల్స్లోనూ సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూ కానీ ఇంకొకటి కానీ అరేంజ్మెంట్స్ అన్ని చూసుకున్నాము. ఎక్కడ కూడా ప్రోగ్రామ్ ఇబ్బంది లేకుండా చాలా చక్కగా ప్రోగ్రామ్ జరిగేటట్టు అన్ని చర్యలు చేపడుతున్నాం. Thank you.
Sir, ఎవరెవరు వస్తున్నారు?